ప్రజాసేవకుడు వై వెంకట్రామిరెడ్డిని గెలిపించండి. గుంతకల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. పన్నెండవ వార్డులో ప్రచారం మోతీ మస్తాన్, మోతీ ఆంజనేయులు, ఎం లింగన్న, ఎం దానప్ప, నాగూర్వలి, టోనీ చక్రవర్తి, తేజ, లోకేష్, రామన్న, రంగన్న, మహాలింగ తదితరులు పాల్గొని ప్రచారం నిర్వహించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని పన్నెండవ వార్డు కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ వై వెంకట్రామిరెడ్డి గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వెయ్యాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ పాలనకు వైఎస్ఆర్సీపీ పాలనకు మధ్య తేడాను గమనించాలన్నారు. ఐదేళ్లలో ప్రభుత్వంలో గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఈసారి ఖచ్చితంగా గుంతకల్లులో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. అంతేకాక ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేవని, అందుకే ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రామిరెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే సంక్షేమ పథకాలు అందుకుంటున్న ప్రజలు తీవ్రంగా నష్టపోతారని వారు పేర్కొన్నారు. గతంలో చంద్రబాబు పేరు చెబితే ఒక్క మంచి పని కూడా గుర్తుకు రాదని, ఎన్నికల తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేసిన చరిత్ర చంద్రబాబుది అని అన్నారు. చంద్రబాబులాగా మోసపూరిత హామీలు జగన్ ఇవ్వలేదని, సాధ్యమయ్యే హామీలు మాత్రమే ఇస్తున్నారని అన్నారు. గత ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదని అన్నారు. రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులను, డ్వాక్రా మహిళలను చంద్రబాబు మోసం చేశాడని అన్నారు. అందుకే మాట మీద నిలబడే జగన్ కావాలో, మోసం దగా చేసే చంద్రబాబు కావాలో ప్రజలు ఆలోచించాలన్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే పదవికి అనర్హుడన్నారు. ఆలూరు నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా ఉండి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న సంక్షేమం, అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వై వెంకట్రామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
గుంతకల్లు ఓటర్ మహాశయులకు, అందులోనూ పన్నెండవ వార్డు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ నెల పదమూడవ తేదీ మన ఆంధ్ర రాష్ట్రంలో అటు శాసనసభ ఇటు పార్లమెంట్ ఎన్నికలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా మన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వెంకట్రామిరెడ్డి గారు మన గుంతకల్ పట్టణానికి బ్లడ్ బ్యాంకును తెచ్చారు, డయాలసిస్ సెంటర్ తెచ్చారు, ధర్మవరం గేటు దగ్గర ఒక అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి తీసుకొచ్చారు, ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చారు. అందులో గుంతకల్లో ఈ పన్నెండవ వార్డు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉంది. ఆ మెజార్టీని గతంలో కన్నా ఈసారి ఇంకా ఎక్కువగా తీసుకుని వచ్చి వెంకట్రామిరెడ్డి గారికి ఈ పన్నెండవ వార్డు ప్రజలందరూ కూడా కానుకగా ఇవ్వడమే కాకుండా వెంకట్రామిరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి అటు జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇటు వెంకట్రామిరెడ్డి గారిని మన గుంతకల్ శాసనసభ్యునిగా గెలిపించుకొని మనం గుంతకల్ పట్టణాన్ని ప్రశాంతంగా ఉండే దాంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని మరొక్కసారి గుంతకల్ పట్టణ ప్రజలకు, అలాగే పన్నెండవ వార్డు పన్నెండవ వార్డు ఓటర్లకు మరొక్కసారి అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. ఆత్మీయుడైనటువంటి మన వెంకట్రామిరెడ్డి గారు ఎప్పుడు మనం వెళ్ళినా మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రేమతో పలకరించడమే కాదు, ఆర్థికంగా పేదపడినటువంటి వారికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఎందుకంటే ప్రాంతీయ వాళ్ళు ఉండేటువంటి వారి మేళ, లేకపోతే పొరుగురు నుంచి పొరుగు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారి మేళ, ఈ రెండు కూడా మీరు బాగా ఆలోచన చేయండి. ఎప్పటికైనా ఇంటి కొడుకు ఇంటి కొడుకే, అది బాగా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా వెంకట్రామిరెడ్డి గారికి చేదోడు వాదోడుగా నిలిచి మన యొక్క పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపై రెండు సార్లు, ఎందుకంటే ఒకటి ఎంపీది ఒకటి ఎమ్మెల్యేది కనుక ఈ రెండు కూడా మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అటు జగన్మోహన్ రెడ్డి గారిని, ఇటు వెంకట్రామిరెడ్డి గారిని, శంకర్ నారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా మీరందరూ మరొక్కసారి కృషి చేయాలని, అందరూ కూడా కలిసి కట్టుగా పోరాడాలని ఈ పన్నెండవ వార్డు ప్రజలందరికీ కూడా సవినయంగా వేడుకుంటున్నాను.
గుంతకల్ పన్నెండో వార్డు నందు ప్రచార కార్యక్రమాలు జరు నిర్వహిస్తున్నారు. ప్రతి గ్రా ప్రతి గడప గడప పోయినప్పుడు పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలు లబ్ధిదారులు వచ్చి స్వాగతం చెప్తూ హారతులిస్తూ పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వెంకట్రామరెడ్డి గారు అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాకుండా ఆయన స్వచ్ఛందంగా ట్రస్ట్ పెట్టి అనేక స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమాలు కానీ, లేదా దేవాలయాలకి వివరాలు విరాళాలు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా వన్ not eight అంబులెన్స్ని ఇవ్వడంలో కానీ అనేక కార్యక్రమాలను చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాల్లో ఈ జిల్లాలోనే మొట్టమొదటి వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఈ అనేక మంది ప్రజలు కానీ ఓటర్స్ కానీ ఇతర అవతల పార్టీ టీడీపీ అభ్యర్థి ఇతర ఆలూరు నియోజకవర్గం నుండి రావడం జరిగింది. ఆయన యొక్క నుండి అవినీతి కార్యక్రమాలని ఇక్కడుండే ఇక్కడుండే బంధుత్వ వర్గాల్లో కూడా ఆయన అసహించుకునే విధంగా ఉన్నారు. అందువల్లే ఈ నియోజకవర్గంలో దాదాపు ముప్పై నలభై వేల ఓట్ల పైన గెలిచే విధంగా ఈ ఇక్కడ నుండి కార్యకర్తలు అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఈ పన్నెండు నియోజకవర్గంలో వన్ సైడ్గా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలంతా ఎక్కువ ఎత్తున పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
పన్నెండో వార్డు నందు మస్తాను అదేవిధంగా ఇతర నాయకత్వంలో.
ఇంటింటికి పోవడం జరుగుతుంది. ఆ ఇంటింటికి పోయినప్పుడు ఇక్కడ నుండి బడుగు బలహీన వర్గాలు కావచ్చు, లేకపోతే ఇతర వర్గాలు కూడా ప్రచారం పోయినప్పుడు మేము స్వచ్ఛందంగా వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసామని చెప్పి మీరు రావాల్సిన ప్రచారం లేదు, రావాల్సిన అవసరం లేదు, మేమే ప్రతి ఒక్క కార్యకర్త ఒక మేము ఒక ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఆ ఉత్సాహంతో మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మస్తాన్ నాయకత్వంలో కానీ లేకపోతే సుంకిరెడ్డి నుంచి వారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పొద్దున్నుంచి సాయంత్రం వరకు ప్రచారం చేస్తూ ఒక పెద్ద ఒక పండగలాగా ఒక ఉత్సవం లాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగా ఈ నియోజ ఈ ఈ వార్డు నందు కూడా ఒక వెయ్యి పదహైదు వందల వరకు ఓట్లు మెజార్టీ వచ్చే పరిస్థితులు ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఓటు వేసినందుకు పద్మూడో తారీఖు ఖచ్చితంగా ఇతరులు పక్కకు పెట్టి ఖచ్చితంగా ఓటులో ఓటులో పాల్గొని మన మెజార్టీ చూపించేందుగా కోరుతున్నాం.